Hi friends, welcome back to my channel. ఇవాళ మనం బీరకాయ పచ్చడి చేసుకోబోతున్నాము. సూపర్ ఉంటుంది రెసిపీ. సో బీరకాయ పచ్చడి అంటే ఓన్లీ బీరకాయ వేయక్కర్లేదు, బీరకాయ తొక్కులు కూడా కొంచెం మంచి పల్చగా తీసుకోకుండా కొంచెం మనం స్టవ్ అది కండున్నట్టు మనం తురుముకుంటే కనుక బాగుంటుంది. సో ఏం చేస్తామంటే ఫస్ట్ ఆయిల్ వేసేసి బీరకాయ తొక్కులు, కొంచెం బీరకాయ కూడా వేసుకోవాలి. ఓన్లీ బీరకాయ తొక్కులు అంటే పచ్చడి అంతగా రుచి ఉండదు. సో బీరకాయ తొక్కలు, కొంచెం బీరకాయ, టమాటా, తర్వాత మనం జీలకర్ర తర్వాత వేసుకుంటాము, అండ్ పచ్చిమిరపకాయలు. సో ఇవన్నీ చింతపండు కూడా వేసేయాలి. ఇవన్నీ బాగా వేయించేసేయాలి. వేయించేసిన తర్వాత బాగా దగ్గర పడాలి. ఇట్లా బాగా వేయించేసుకోవాలి. వేయించేసుకున్న తర్వాత దగ్గర పట్టాక ఆపేసుకోవాలి. ఆపేసుకున్న తర్వాత మనం మిక్సీలో మనం పచ్చడి చేసుకోవడానికి ఏమేం కావాలో చూద్దాం. సో పచ్చడి చేసుకోవడానికి మనం పచ్చి వెల్లుల్లి, తర్వాత మళ్ళా కొన్ని పచ్చిమిరపకాయలు ఇందులో వేసినవే ఇందులోకి ట్రాన్స్ఫర్ చేశాను నేను కొన్ని. తర్వాత జీలకర్ర, ఉప్పు, పసుపు వేసేసుకుని ఈ ఇందులో ఉన్నవి ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసి పచ్చ పచ్చడి చేసేసుకోవడమే. సో అంతే, రెసిపీ చాలా ఈజీ కదా. కొన్ని ఇంగ్రీడియంట్స్తో టేస్టీ బీరకాయ రెసిపీ అయితే మనకి రెడీ అయిపోయింది, బీరకాయ pachadi రెసిపీ. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కమెంట్ చేసేయండి. అండ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అండ్ బెల్ ఐకాన్ కూడా మీరు ప్రెస్ చేస్తే నేను పెట్టే రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. సో ఇంకో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.